దానికి అంత ఉంటుంది అది సెప్టెంబర్ పదిహేడో తారీఖు రెండు వేల అర్ధరాత్రి హైదరాబాద్ ట్విన్ జంట నగరాలు నిద్రలో ఉన్నాయి దాదాపు ఒంటిగంట ప్రాంతం హైదరాబాద్ అంతా కదిలింది దాన్నే భూకంపము అంటారు ఎన్జిఆర్ఐ అనే ఒక ఇన్స్టిట్యూట్ ఉంది నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని భారతదేశంలో ఎక్కడ భూకంపం జరిగినా మొదట వాళ్లే అటెండ్ కావాలా వాళ్ళే చెప్పాలి ఉదయం ప్రజలు లేచి చూస్తే పేపర్ నుండి అదే రాసినారు భూకంపం కంపించిన హైదరాబాద్ కంపించిన హైదరాబాద్ కంపించిన హైదరాబాద్ ఎందుకు కంపించింది ఉదయకాలం ఆరు గంటల ప్రాంతంలో దేవుడు తన నిత్య నిత్యమహిమ కొరకు పిలుచుకుంది నాకు తెలిసి ఒక సేవకులు చనిపోయిన తర్వాత భూమి కంపించడం అనేది ఎప్పుడు వినలేదు యసు ప్రభు వారి సెలవులో వేలాడిది ఇవ్వబడి తన ప్రాణాన్ని అప్పగించిన తర్వాత బైబిల్ రాయబడింది భూమి కంపించు హైదరాబాద్ ఉలిక్కి పడింది లేచి చూచింది అది ఆదివారం ఆ తర్వాత ఐదు రోజులు ఆయన పార్థవ దేహాన్ని పురంలో ఉంచినారు కొన్ని లక్షల ప్రజలు అక్కడికి వచ్చి ఆయనకు చివరిసారిగా శ్రద్ధాంజలి కథించిన అందులో పెరుగునీ క్రైస్తవ వీరుడు సోలిపోని శిలవ సైనికుడు ఆకాశ దర్శనము నాకు అవిధేటు కానీ దేవుని దాసుడు ఆ తర్వాత రానే వచ్చింది సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు శుక్రవారం రెండు వేలు ఆయన పార్థవ దేహాన్ని మంటికి మన్నగా అప్పగించాలి దేవుడు ఎంత ఘనముగా వాడుకున్న దాసుడైనా మట్టి దేహములో ఉన్నాడు కనుక మట్టిలోకి వెళ్లాల్సిందే ఆ దినం ఉదయకాలం తొమ్మిది గంటలకు కొంతమంది బయటకు వచ్చి నిర్మలమైన ఆకాశాన్ని చూచారు వార నమ్మలేకపోయారు సూర్యుని చుట్టూ ధనసు లాంటి ఓ వలయం ఏర్పడింది చాలాసేపు ఆ వలయం అలాగే సూర్యుని చుట్టూండిపోయింది ఇది క్రైస్తవ చరిత్రలో అరుదైనది బిర్లా సైన్స్ సెంటర్ అని హైదరాబాద్లో ఒక సైన్స్ సెంటర్ ఉంది దాని డైరెక్టర్ అన్నాడు ఎందుకు ఉదయకాలం సూర్యుని చుట్టూ వలయం ఏర్పడిందంటే ఆయన చెప్పిన స్టేట్మెంట్ ఇట్స్ ఎ రేర్ ఫినామినాన్ వీ డోంట్ నో వై ఇట్ హ్యాపెన్ ఇది అర్ధగా జరిగే ప్రక్రియ ఎందుకు ఏర్పడిందో మాకు తెలియదు ఈ రెండు విషయాలు నాకు తెలిసి భూమి మీద క్రైస్తవుడు చనిపోయినప్పుడు ఎవరికి కలగలేదు ఇది ఆసనికతం అవేం జ్ఞాపకం చేస్తున్నాయంటే దేవుడు తను ఏర్పరచుకున్న దాసుడు అందుకే భక్తింగ్ గారు ఎప్పుడు చెప్పేవాళ్ళు వ్యవహాన్ పదిహేను పదహారు నువ్వు నన్ను ఏర్పరచుకోలేదు నేను నిన్ను ఏర్పరచుకొని నియమించి దేవుడు ఏర్పరచుకున్న సాధనాన్ని దేవుడు వాడుకోవటానికి ఇష్టపడ్డాడు అందుకే దేవుడు నోహతో చేసి నిబంధన జ్ఞాపం చేస్తున్నాడేమో ఇక నా దాసుని నేను తీసుకుంటున్నానని ఆయన పార్థవ దేహాన్ని చూడటానికి కుల మత ప్రాంత రాజకీయ ఏ భేదాలు లేకుండా లక్షల కొద్ది ప్రజలు చేరి వచ్చినారు వారిని కంట్రోల్ చేయడం కష్టమైపోయింది ఆ ఐదు దినాల్లో ఎబ్రోన్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో టీ స్టాల్స్ ఫొటోషాప్లు సంవత్సరంలో జరిగినంత వ్యాపారం జరిగింది ధనవంతులయ్యారు ఒక దైవదాసుని మానవ ద్వారా కూడా ఆశీర్వదించబడే వాళ్ళు ఉన్నారని పట్టణానికి తెలియవచ్చింది ఆ సందర్భంలోనే మౌనం అంటే దుఃఖము వేదన అను కొంచెం కానీ ఇలా కూడా ఆశ్రవదించబడతారు దాదాపు పదిన్నర ప్రాంతంలో వాక్యం చెప్పేది అన్ని నుండి అయిపోయిన తర్వాత అక్కడ సింహం వలే గర్జన చేసిన సింహం స్వరము మూగుపోయింది ఇక ఆ స్వరం లేదు ఆ మాటలు లేవు ఆ దాసులు లేరు నా లక్షల కొద్ది ప్రజలు చేరి వచ్చినారు అలాంటి వారితో నేను కూడా కలిసి ఉండే అవకాశం దేవుడు నాకు ఇచ్చినాడు ఆశ నుండి నెరవేరలేదు ఏంటి ఏంట ఆశ అంటే ఆ పార్థవ దేహాన్ని కానీ నా కాఫిన్ బాక్స్ని కానీ నా పాపిష్టి చేతులతో ఒక్కసారి తాకితే ఎంత బాగుండు అని ప్రయత్నించినాను ఆ లక్షల కొద్ది ప్రజల మధ్యలో వచ్చి కాలేదు వీలు కాలేదు పదకొండు గంటలకు ఆరంభించబడిన ఊరేగింపు నారాయణగూడ సమాధి వెళ్ళేటప్పటికి దాదాపు రెండు గంటలు ఎంబడంతా అపార్ట్మెంట్లోని ప్రజలు క్రైస్తవేతర్లు నిలబడి చూస్తున్నారు ఏంటి ఏంటి హైదరాబాద్ ఒక్కసారిగా ఆగిపోయింది స్తంభించిపోయింది ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఆగిపోయారు ఎక్కడిదక్కడే జామ్ అయిపోయింది ఆఫీసులు కార్యాలయాలు బ్యాంకులు హాస్పిటల్స్ అన్నీ అంతెందుకు అప్పుడు ముఖ్యమంత్రి గారు సమైక్ ఆంధ్రాకి ఉండేవాళ్ళు ఇప్పుడు కూడా ఆయన ఉన్నారు ఆయనకు కూడా ఆఫీస్కి వెళుతూ ఆగిపోతే ఏమైంది అయ్యా ఏంటి ప్రాబ్లం ఏంటి ఈ జంట నగరాల్లో అంటే పాస్టర్ గారు చనిపోయారండి ఆయన భూస్థాపనకు ప్రజలు వచ్చినారు అందుకే ఇలాగా ట్రాఫిక్ జామ్ అయిపోయిందని ఇన్ని లక్షల మంది భూస్థాపనకు వచ్చే పాస్టరు ఈ ఊర్లో ఉన్నాడా నాకు చెప్పలేదే నేను కూడా వెళ్ళి శ్రద్ధాంజలి ఘటించుకుంటాను అది సాక్ష్యం లక్షల కొలత మనుషులు నారాయణగూడ వైపు వెళ్తుంటే చుట్టుపక్కల క్రైస్తవేత్తలు కూడా మజ్జిగ పొట్లాల్లో నీళ్ల పొట్లాల్లో దారంబడి సోలిపోయే వారికి డస్పోయే వారికి ఎంత ఇస్తున్నారు అసలు ఆశ్చర్యం కడుపు తరక్కుపోతుంటే కళ నీళ్లు ఆగకుండా పోతుంటే హృదయం బద్దలైపోతుంటే మౌనంగా గుండె భారముతో అక్కడికి చేరివచ్చిన దాదాపు యాభై టెలివిజన్లో ఆయన సర్ మెసేజ్ సమాధి తోట చుట్టూ ఏర్పాటు చేసినారు ఇప్పుడు మాదిరి ఎల్ఈడి స్క్రీన్స్ అప్పుడు లేవు ఆ స్క్రీన్స్లో బయట ఉండి చాలా మంది చూసారు లోపలికి వెళ్ళటానికి వీలు కాలేదు అప్పుడు కోషి గారు పిలిప్ గారు వాకింగ్ చెప్పారు అరవింద్ గారు అగస్టిన్ గారు ప్రార్థన చేసినారు చివరికి తన దాసు మట్టికి అప్పగించి అప్పుడు కోషి గారు ఇలా కేకలు వేసినారు నా తండ్రి నా తండ్రి ఇస్రాయులుతములను గురములు నీవు కాదా ఇక ఆయన లేడు ఆయన శరీరము లేదు ఆయన జీవితం ఉంది ఆయన లేడు ఆయన ప్రార్థన ఉంది ఆయన లేడు ఆయన త్యాగం ఉంది ఆయన లేడు ఆయన పరిచర్య ఉంది ఆయన లేడు ఆయన దేవుడు ఉన్నాడు క్రైస్తవ జనమా ఈ మాటలు వింటున్న మనుషులారా దేవుని ప్రజలారా ఇది నా సవాల్ ఇదే మనకు దేవుడొక మనిషిని ఇంతగా వాడుకోగలిగింత ఆశీర్వాదం ఇస్తే ఇప్పుడు దాని విషయమే తక్కువగా భావించి దూరం అయిపోయి మానవేసి ఉండటానికి మనసు ఎలాగొచ్చింది ఏ లోపము చూసి మానవేసావు ఏ పాపము చూసి దూరం అయిపోయావు ఏ చేదు చూసి సహవాసంలో నుండి వెలివే దూరంగా ఉంటున్నావు ఏ నష్టమని తెలిసి రాకుండా ఆగిపోయా ఈ రాత్రి దేవుడిని నిన్ను మరలా ఆహ్వానిస్తున్నాడు తండ్రి ఇంటికి రావటానికి తప్పైన కుమారుడు సిద్ధపడినట్లు నువ్వు రావటానికి సిద్ధమేనా ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనం నాకు నేను అవిదీయుడని కాను ఇంతగా దేవుని కొరకు ప్రయాసపడిన వ్యక్తులు ఎవరైనా నీ కళలో కనిపిస్తే నువ్వు అక్కడికి వెళ్ళటానికి అభ్యంతరం లేదు నిరభ్యంతరం వెళ్ళవచ్చు భారతదేశంలో క్రీస్తు కొరకు అలపెరగని సైనికుడు సిలబ సువార్తికుడు పరలోక దర్శనానికి విధేయుడు నామాన్ని నిర్విరామముగా ప్రకటించినవాడు ఇలాంటి వ్యక్తి యొక్క పరిచయం ద్వారా పొందిన ఆశీర్వాదము అమోఘం అద్భుతం అసమానం ఆశ్చర్యకరం అద్వితీయం నీ స్వభావించి ఎబరోనూ సంఘము దేవుని నివాస స్థలమా ప్రార్థన